ఆ జిల్లాలో గులాబీ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తి సడన్గా పార్టీ మారిపోయారు. కారు దిగడానికి పార్టీ అధినేత వైఖరి ఒక కారణమైతే, మాజీ మంత్రి వ్యవహరిస్తున్న తీరు మరో కారణమని పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తోంది. దశాబ్ద కాలంలో జిల్లా కారు పార్టీకి ఇద్దరు నేతలు రెండు కళ్లలాగా పనిచేశారు. నాడు ఒకరికి ఒకరు అన్నట్టుగా ఉండి పార్టీ కోసం పనిచేశారు. అప్పుడు రెండు కళ్ళుగా ఉన్నవారు ఇప్పుడు కత్తుల్లా మారిపోయారు. అసలు ఆ ఇద్దరి మధ్య వైరానికి కారణమేంటి? ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఆ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఎందుకు వచ్చింది? What the story?
పదేళ్ల పాటు అధికారంలో ఉండి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన నేతలు పార్టీకి వేముల ప్రశాంత్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి ఇద్దరు నేతలు రెండు కళ్లలాగా పనిచేశారు. పాలు నీళ్లలా కలిసి ఉమ్మడి జిల్లాను శాసించిన ఆ ఇద్దరి దోస్తీకి ఊహించని బ్రేక్ పడింది. అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ తరఫున ఆ జిల్లాలో గెలిచింది ఆ ఇద్దరే అయినా ఉమ్మడి జిల్లా డీసీసీబీ పదవి వారి మధ్య కోల్డ్ వార్కు వేదిక అయింది. ఒక వరలో రెండు కత్తులు ఉండవన్నట్టు కారు దిగిన పెద్ద ఆయన అధికార పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు ఇద్దరు నేతల మధ్య వైరం పెరిగింది. పార్టీకి కేసీఆర్ కు అండగా ఉన్న పెద్ద ఆయన పార్టీ మారి మాజీ మంత్రికి మరింత షాక్ ఇచ్చేలా పార్టీలో ఒంటరిని చేయాలని డిసైడ్ అయ్యారు. ఇదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్న సమయంలో మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి తండ్రి కొడుకుల్లాగా ఉన్నారు. వీరి మధ్య కొద్ది రోజులుగా విభేదాలు తారాస్థాయికి చేరుకోవడం రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం ఒకరంటే మరొకరికి పడటం లేదట. నిన్నటి వరకు ఒకే పార్టీలో కీలక నేతలుగా ఉన్న ప్రస్తుతం పోచారం శ్రీనివాసరెడ్డి గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన పార్టీ వీడటానికి మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కారణమని రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ అధినేత గులాబీ బాస్ కేసీఆర్ కు ఆ ఇద్దరు నేతలు నిజామాబాద్ జిల్లాకు రెండు కళ్లుగా పార్టీ క్యాడర్ చెప్పుకుంటారు. అయితే ఊహించని విధంగా పోచారం మారడం గులాబీ బాసుని షాక్ కు గురిచేసిందట. పార్టీ మారడానికి మాత్రం బలమైన కారణాలు ఉన్నాయన్న ప్రచారం జరిగిందని తెలుస్తోంది. మాజీ స్పీకర్ పోచారం కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీ మారారని అందరూ చెబుతున్నప్పటికీ మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి వ్యవహారం కూడా మరో కారణంగా పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ విషయాన్ని గులాబీ బాస్ కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుల దృష్టికి తీసుకువెళ్లినా ఆశించిన స్థాయిలో స్పందించలేకపోవడంతో పెద్దాయన మనస్సు నొచ్చుకుందని చెబుతున్నారు. కలత చెందిన పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారారని ఆయన క్యాడర్ చెబుతున్నారు. కారణాలు ఏమైనా పోచారం పార్టీ మారడం గులాబీ పార్టీకి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను కోలుకోలేని దెబ్బ తీసినట్టేనని క్యాడర్ మాట్లాడుకుంటున్నారు. ఉమ్మడి నిజామాబాద్లో బాన్సువాడ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి, బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమ సమయంలో పదేళ్లు అధికారంలో ఉన్న నేతలుగా సన్నిహితంగా ఉండేవారు. అయితే వీరిద్దరి మధ్య ఉమ్మడి నిజామాబాద్ డీసీసీబీ చైర్మన్ అవిశ్వాస అంశం చిచ్చు పెట్టింది. మాజీ స్పీకర్ పోచారం తనయుడు పోచారం భాస్కర్ రెడ్డి ఉమ్మడి నిజామాబాద్ డీసీసీబీ చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. వైస్ చైర్మన్ గా ప్రశాంత్ రెడ్డి అత్యంత సన్నిహితుడు రమేష్ రెడ్డి పనిచేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రమేష్ రెడ్డి సొంత పార్టీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డిపై అవిశ్వాసం పెట్టారు. అవిశ్వాసం పెట్టి భాస్కర్ రెడ్డిని డీసీసీబీ చైర్మన్ పదవి నుంచి తప్పించి రమేష్ రెడ్డి చైర్మన్ గా ఎన్నికయ్యారు. డీసీసీబీ చైర్మన్ అవిశ్వాసం సమయంలో జోక్యం చేసుకోవాలని ప్రశాంత్ రెడ్డిని పోచారం శ్రీనివాస్ రెడ్డి కోరినా ప్రశాంత్ రెడ్డి పెద్దగా రెస్పాండ్ కాలేదన్న చర్చ జరుగుతోంది. వేముల ప్రశాంత్ రెడ్డి సొంత గ్రామం వేల్పూర్ సొసైటీ చైర్మన్ గా ఉన్న రమేష్ రెడ్డిపై అవిశ్వాసం పెట్టాలని డీసీసీబీ డైరెక్టర్స్ పార్టీకి అండగా ఉండేలా చొరవ తీసుకోవాలని చెబితే ప్రశాంత్ రెడ్డి ఆశించిన స్థాయిలో స్పందించలేదనే ప్రచారం నెలకొంది. డీసీసీబీ డైరెక్టర్లతో మాట్లాడాలని, సొంత పార్టీ నేతపై అవిశ్వాసం పెట్టి పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరినా పట్టించుకోకపోవడంతో పోచారం తీవ్ర మనస్తాపం చెందినట్టు తెలుస్తోంది. డీసీసీబీ వైస్ చైర్మన్ రమేష్ రెడ్డిపై గులాబీ బాస్కు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు, మాజీ మంత్రులు హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డిలకు పోచారం ఫిర్యాదు చేసినా ఇటు పార్టీ నుంచి గానీ నేతల నుంచి గానీ ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో ఆ అంశాన్ని పోచారం తీవ్రంగా పరిగణనలోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. ఎందుకు స్పందించలేదోనని పోచారం ఆరా తీశారు. డీసీసీబీ చైర్మన్ పదవి నుంచి తన కొడుకు దూరం కావడానికి జిల్లా నేత మాజీ మంత్రి వేముల వైఖరి కారణమని భావించారు. పార్టీలో సీనియర్ నేతగా ఉన్న తనకే ఇలాంటి పరిస్థితి వస్తే మిగతా వారి పరిస్థితి ఏమిటని తన సన్నిహితులతో, పార్టీ నేతలతో వాపోయినా ఫలితం లేకుండా పోయింది. D C C B vice chairman Ramesh Reddy పార్టీలో ఉండి అవిశ్వాసం పెట్టడం, షోకాజ్ నోటీసులు ఇవ్వకుండా ఉండడం, ఇష్టారాజ్యంగా వ్యవహరించడం ఇదంతా జరుగుతున్నాయని వేముల ప్రశాంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినా పోచారం శ్రీనివాసరెడ్డిని నిలువరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇదంతా ఒకే ఎత్తైతే మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో డీసీసీబీ చైర్మన్ గా ఉన్న పోచారం భాస్కర్ రెడ్డికి జహీరాబాద్ టికెట్ ఇవ్వాలని పార్టీ ఇన్ఛార్జీలు, పార్లమెంటు పరిధిలోని నేతలు అధినేత కేసీఆర్ ను కోరారు. కేటీఆర్ దృష్టికి తీసుకొచ్చినా పరిగణనలోకి తీసుకోకుండా పక్క పార్లమెంటుకి చెందిన గాలి అనిల్ కుమార్ కు అవకాశం ఇవ్వడంపై పోచారం అనుచరుల్లో తీవ్ర అసంతృప్తి గూడు కట్టుకుంది. యువకుడిగా ఉన్న భాస్కర్ రెడ్డికి జహీరాబాద్ పార్లమెంటు టికెట్ ఇస్తే ఆశించిన ఫలితం వచ్చే పరిస్థితి ఉండేదని, పార్లమెంటు ఎన్నికల్లో గాలి అనిల్ కు డిపాజిట్ పోయిన స్థితి వచ్చేది కాదని జిల్లాలో అభిప్రాయం వ్యక్తమవుతోంది. అణచివేత అధికమైతే తిరుగుబాటు తథ్యమవుతోంది. ఇది రాజకీయాల్లో విప్లవంలా మారుతుంది. ఓవైపు పార్లమెంటు టికెట్ ఇవ్వకుండా మరోవైపు డీసీసీబీ చైర్మన్ పదవి నుంచి తన కుమారుని తొలగించడం, ఇలాంటి విషయాలపై పోచారం హర్ట్ అయ్యారు. సొంత పార్టీ నుంచి ఇలాంటి వ్యతిరేకత ఎదురవడం, పొమ్మనలేక పొగబెట్టడంతో పోచారం జీర్ణించుకోలేకపోయారు. అయితే పోచారం పార్టీపై తిరగబడకుండా తన వారసుడి భవిష్యత్తు కోసం పార్టీ మారడం అనివార్య పరిస్థితిగా మారిందని టాక్ వినిపిస్తోంది. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు అసలు రాజకీయం మొదలెట్టారట పోచారం. ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ కీలక నేతలు, మాజీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్పించే బాధ్యత తీసుకుని ముందుకు వెళుతున్నట్టు ప్రచారం జరుగుతోంది.
జిల్లాలో ప్రశాంత్ రెడ్డిని విభేదించే నేతలను ఏకం చేసి ప్రశాంత్ రెడ్డిని ఒంటరిని చేసే రాజకీయాలకు తెరలేపినట్టు తెలుస్తోంది. పోచారం పార్టీ మారిన వెంటనే కామారెడ్డి జిల్లా నేతలతో మీడియా సమావేశాన్ని పెట్టి ఖండించాలని ప్రశాంత్ రెడ్డి ఒత్తిడి చేసినా కేవలం ప్రెస్ నోటు రిలీజ్ చేసి మామా అనిపించారు. ఈ ఒక్క సంఘటన పోచారంపై ఉన్న గౌరవాన్ని ప్రస్ఫుటం చేస్తున్నట్టు తెలుస్తోంది. పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని సైతం లెక్క చేయకుండా మీడియా సమావేశం పెట్టకుండా జిల్లా నేతలు ఉన్నారంటేనే పోచారం శ్రీనివాసరెడ్డికి మద్దతు ఎంతుందో అర్థమైపోతుంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మాజీ స్పీకర్ పోచారం, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డిల వైరం అంశం చినికి చినికి గాలివానగా మారింది. దశాబ్ద కాలంలో ఒకే పార్టీలో దగ్గరై అదే పార్టీలో దూరమైన నేతలు ఇప్పుడు పార్టీ మారి మరింత దూరమైనట్టు స్పష్టమవుతోంది. మరి ఈ వైరం ఎక్కడికి దారితీస్తుందో, జిల్లా రాజకీయాల్లో ఎవరిది పైచేయి అవుతుందో చూడాలి. అయితే రాజకీయాల్లో ఐదు దశాబ్దాలుగా ఉన్న పోచారం తనదైన శైలిలో చక్రం తిప్పితే ప్రశాంత్ రెడ్డి పరిస్థితి ఏంటన్నదే ఇప్పుడు జిల్లా నేతలను మరింత ఉత్కంఠకు గురిచేస్తోంది.